నమస్తే, శివ ఓం. నేను మీ doctor B V S S Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ఇవాళ వేదిక్ మహావాస్తు నుంచి మీకు అద్భుతమైన ఒక వాస్తు మణిసూత్ర టిప్ మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ పనికి, రెగ్యులర్గా పని కాకుండా ఏదైనా ప్రత్యేకమైన పనికి, అంటే ఒక పని సక్సెస్ అవ్వాలనో, లేకపోతే ఒక డబ్బుల విషయం కానీ, లేకపోతే ఒక రిజిస్ట్రేషన్ కానీ, పిల్లల పెళ్లి చూపులకు కానీ, రిజిస్ట్రేషన్కి, అడ్మిషన్స్కి, వీటికి ఇంపార్టెంట్కి వెళ్తారు కదా. అలాంటప్పుడు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, అంటే ప్రధానమైన సింహద్వారం గడప దాటి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి నిలబడి కళ్ళు మూసుకొని ఇంటి దేవుణ్ణి స్మరించుకుని రెండు ముక్కుల్లో గాలి చెక్ చేసుకోండి. ఏ ముక్కులోంచి గాలి ధారాళంగా వస్తుందో ఆ కాలు బయటపెట్టి మీరు వెళ్ళడం అనేది మీకు అదృష్టాన్ని కలిసి వస్తుంది. అని అంటే ఏ ఈడ పింగళ ఏ నాడి బాగా జరుగుతుందో ఆ నాడిలో మీరు పాదం బయటికి వెళ్ళి వెళ్ళడం అనేది మీకు సక్సెస్ని తీసుకొస్తుంది. అలాగే నేను రేపు ఇక్కడ సిద్దిపేట గ్రామంలో విజిట్ కోసం నేను వస్తున్నాను. సో మీరు సిద్దిపేట చుట్టుపక్కల ఎవరైనా వాస్తు చూపించుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కింద కనపడిన నంబర్లకు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. అలాగే నేను కండక్ట్ చేసే ఏప్రిల్ పదమూడవ తారీఖు క్లాస్కి ఎవరైనా రిజిస్టర్ చేసుకోవాలనుకున్నా కూడా వెంటనే కింద కనపడిన నంబర్లకు కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఐలాపురం విజయవాడలో కలుద్దాం. శివ ఓం.